ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పితృదోషం ఉందని చాలామంది బాధపడుతున్నారు. పితృదోషం అంటే ఏంటి అంటే మన జాతక చక్రం లోపల మనకు నైన్త్ హౌస్ అంటే తొమ్మిదో ఇల్లు, భాగ్యస్థానం అంటారు. అది మనకు ఈ తొమ్మిదో ఇంటి లోపల కొన్ని పాపగ్రహాలు ఉన్నప్పుడు మనకు పితృదోషం అని యాక్టివేట్ అవుతుంది. పితృదోషం ఉన్న వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు ప్రతి ఒక్కరు చేయొచ్చండి. ఈ వీడియో మొత్తం మీరు మొత్తం చూస్తే తెలిసిపోతుందండి. పితృదోషం ఉందని మీకు అనిపిస్తుంది, తెలుస్తుంది అనుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి, 100% మీకు మంచి రిజల్ట్ వస్తుందండి. ఇందులో ఎటువంటి మీకు ఖర్చు అనేది ఉండదు. ఎందుకంటే పితృదోష నివారణ చేయించుకోవాలంటే నారాయణ బలి చేయించుకోవాలి, ఇవన్నీ చాలా ప్రాసెస్లు ఉంటాయి. అంత డబ్బు పెట్టలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. ఏంటంటే మీరు ప్రతిరోజు ఒక 1 రూపీస్ కావచ్చు, 2 రూపీస్ కావచ్చు, 5 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కావచ్చు, కాయిన్ తీసుకొని మీరు 41 రోజులు మీ పూజా మందిరంలో మీ పితృను, మీ తండ్రి గారిని తలుసుకొని ప్రతిరోజు ఒక 1 రూపీ 10 రూపీస్ వేయండి. 41 రోజు తర్వాత తీసుకుపోయి ఏదైనా గుళ్ళ మీరు దానం చేయండి. ధన్యవాదాలండి.